దేశం మొత్తం అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం కోసం 1000 కళ్లతో ఎదురుచూస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరవుతున్న ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా 7,000 మంది ప్రముఖులకు కూడా ఆహ్వానం అందింది. లక్షలాది రామ భక్తులు అయోధ్యకి హాజరవుతున్నారు. అయోధ్యలో పూర్తిగా పండగ వాతావరణం ఏర్పడింది. యోగి సర్కార్ అయోధ్య వ్యాప్తంగా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసింది. అయితే ఇదిలా ఉంటే ప్రముఖ Singer KS Chithra అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ గురించి సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలపై నెటిజన్స్ ఆమెను ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. కేఎస్ చిత్ర 2 రోజుల క్రితం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పవిత్ర కార్యక్రమం జరిగేటప్పుడు మధ్యాహ్నం 12:20 శ్రీరామ జయ రామ రామ మంత్రాన్ని జపించాలని కోరారు. అదే రోజు సాయంత్రం ప్రజలు తమ ఇళ్లల్లో 5 ఒత్తుల దీపాలను వెలిగించాలని కోరారు. ఈ సర్వేశ్వరుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ లోక సమస్త సుఖినో భవంతు అంటూ వీడియో సందేశాన్ని పోస్ట్ చేశారు చిత్ర. అయితే చిత్ర ఇలా పిలుపునివ్వడాన్ని నెటిజనులో ఓ వర్గానికి నచ్చలేదు. ఆమె చర్యల్ని వారు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇలాంటి సందేశాలు ఇవ్వడం ద్వారా ఆమె రాజకీయంగా వ్యవహరిస్తుందని అభిప్రాయపడ్డారు. మరోవైపు ఇంకో వర్గం ఆమె తన భావాలను ప్రెజెంట్ చేసే హక్కు, స్వేచ్ఛ ఉందని చెబుతూ ఆమెకు మద్దతు ఇస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అంతకుముందు ఇలాగే త్రిశూర్లో బీజేపీ నిర్వహించిన కార్యక్రమంలో నటి శోభన ప్రధాని నరేంద్ర మోదీతో వేదిక పంచుకోవడాన్ని కూడా ఒక వర్గం ప్రజలు తీవ్రంగా విమర్శించారు. For more updates keep watching RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.